Hi to all, ఈ వీడియోలో కనిపిస్తున్నది గంజి అని చెప్పారు. సో ఇది మా రూమ్మేట్ సుబానీ సార్ గారు మసీదు నుండి ఇప్పుడే తీసుకొచ్చారు. సో దీన్ని గంజి అంటారంట. ఇది కృష్ణా డిస్టిక్లో ఎక్కువగా తాగుతారని చెప్తున్నారు. సో ఇందులో ఇక్కడ చూడండి, మీకు బూందీ ఉంది. ఈ బూందీని ఇలా వేసుకొని ఈ గంజిలో ఇక సిప్ చేయటమే అని చెప్పారనమాట. సో టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సో ఇప్పుడే నేను టేస్ట్ చేశాను. ఇది కొంచెం కారంగా, ఉప్పగా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ గంజిని వచ్చేసి బియ్యం రవ్వ లేదా గోధుమ రవ్వ, బొంబాయి రవ్వతో తయారు చేస్తారని చెప్తున్నారు. సో ఇందులో టమాటా, కొత్తిమీర లాంటివి కూడా ఉన్నాయి. డిఫరెంట్ టేస్టీగా ఉంది. నేను కొంచెం తాగగానే ఇవి ఆకలంతా చనిపోయింది. సో కొంచెం తాగగానే కడుపు నిండిపోయినట్టుగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఇటువంటి డిష్ టేస్ట్ చేశారో లేదో కామెంట్ చేయండి. Thank you sir for offering this different dish for us. Thank you so much. మరిన్ని వీడియోల కోసం మంచివాడు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.